ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదార విందములకు శతసహస్ర ప్రణామాలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. లీలా నాటక సాయి పుస్తక పఠనం తర్వాయి భాగం అండి. ప్రేమావతారి. శ్రీ సత్యసాయి సంస్థల్లోని ప్రముఖ సభ్యులు కానీ స్వామితో సన్నిహితముగా మెలిగేవారు కానీ తమ అదృష్టం గురించి కాస్తంత డబ్బా కొట్టుకుంటే సాయిదేవుడు వెంటనే వారి ముఖ్యత్వమును సాన్నిహిత్వమును రద్దు చేసివేసి వారి గాలిని తీసివేస్తారాయే. కావుననే స్వామి పైననే తాడెత్తు ఎగిరిన ఆ పెద్ద మనిషి, అంటే ఇక్కడ రచయిత ఆయన పేరు చెప్పక మారుపేరును వాడుచున్నారన్నమాట. ఆయన సాయి సంస్థలో మాత్రమే కాక సొసైటీలోనూ వృత్తిరీత్యా కూడా ప్రముఖులే. ఆయనకు ఎన్నో వ్యాపకములు అయినా ఎలాగో వీలు చేసుకొని స్వామి వద్దకు అర్జెంటుగా వచ్చి ఉన్నారు. ఆయన పుట్టపర్తిని మధ్యాహ్నం చేరుకున్నారు. తప్పనిసరిగా ఆ రోజు రాత్రే ఆయన బెంగళూరుకు తిరిగిపోవాలి. సాయంత్రము ఆరున్నర గంటల లోపుగా ఆయన బయలుదేరి తీరాలి. తన ప్రోగ్రాములో ఎటువంటి చిక్కు ఉండబోదని ఆయన ధీమా. ఆయన ప్రోగ్రాం ఇది. పుట్టపర్తికి సాయంకాలం నాలుగు గంటలకు చేరుకున్నాను. కోరికల వరుసలో, అంటే ఇంటర్వ్యూ కొరకు చేయబడు వరుసలో అన్నమాట, కూర్చుంటాను. స్వామి కొంతసేపట్లో గది నుండి వెలుపలికి వచ్చి ఇంటర్వ్యూ కొరకు ఎంపిక చేస్తారు. ఎంతో సన్నిహితుడైన నన్ను తప్పక పిలుస్తారు. సరే, ఆయన భక్తుల మధ్య కూర్చున్నారు. భక్తులు లోగొంతుకతో మాట్లాడుకుంటున్న విషయమును విన్న ఆయన అదిరిపోయారు. ఇదెక్కడితంటారా దేవుడా, స్వామి రెండు రోజులుగా అసలు దర్శనం కానీ ఇంటర్వ్యూ కానీ ఇవ్వడం లేదా? ఈరోజు కూడా ఇలాగే అన్యాయం చేస్తారో ఏమో. ఈ విధముగా స్వామి దర్శనాదులను ఆపివేసినప్పుడు ఎవరో భక్తాగ్రేసరుల యొక్క వ్యాధిని తాము భరించి భయంకరమైన బాధను అనుభవించి ఆ భక్తుల కర్మ సంచయమును తీర్చెదరని శేషాద్రి గారికి సువిదితమే. అయినను తమకెంతో అత్యవసరమైన పరిస్థితుల్లో ఈ విధముగా ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఇలా చేయడం స్వామి తమ పట్ల చేస్తున్న అన్యాయమని ఈ శేషాద్రి గారు భావించారు. సరే అయితేనేమి, తిన్నగా స్వామి గదిలోనికి రాకపోకలు సాగించి స్వాతంత్రమున్న సన్నిహితులతో గాని వాలంటీర్లతో కానీ నా రాక గురించి లోపలకు కబురు పంపితే సరిపోతుంది. స్వామి నన్ను పిలిచి మాట్లాడకపోరు. ఈ విధముగా ఆయన మనసులో ప్లాను వేయుచుండగా స్వామి ఆ రోజు అన్యాయం చేయరని తెలిసినది. స్వామి గది నుండి ఇద్దరు వాలంటీర్లు, గేటు వాలంటీర్లని భక్తులు వారి కొసగిన వ్యవహార నామం, స్వామి గదిలో నుండి వెలుపలకు వస్తున్నారనుకుంటకు గుర్తుగా ఈ గేటు వాలంటీర్ల గది నుండి వెలుపలకు వచ్చి నిలబడెదరు. వారట్లా వచ్చి నిలుచున్న వెంటనే భక్తులు సర్దుకొని కీర్చొనుట రివాజు. వెలుపలకు వచ్చి గది తలుపుల వద్ద ఇరువైపులా ద్వారపాలకుల వలె నిలుచున్నారు. అదిగో రాజాదిరాజు సాయి మహారాజు గది నుండి వచ్చివేశారు. శేషాద్రి గారికి తమ ఘనతను తమ అన్యాయమును రెండింటినీ స్వామి ప్రదర్శించిరి. స్వామి శేషాద్రి గారిని చూచియు ఆయనను ఇంటర్వ్యూకు ఎంపిక చేయలేదు సరికదా, ఆయన ఎవరో తమకు తెలియనట్లే ప్రవర్తించారు స్వామి. గది నుండి వెలుపలకు వచ్చిన స్వామి ముందుకు సాగారు. జనసందోహం మధ్య నడిచిరి. ఎవరెవరినో ఇంటర్వ్యూ కొరకు ఎంపిక చేసి మందిరం మధ్యకు పంపించారు స్వామి. శేషాద్రికి స్వామి ఘోరమైన అన్యాయము చేసేశారు. చివరకు స్వామి గదిలోనికి వెళ్ళిపోయారు. మరి శేషాద్రికి ఉక్రోషం తన్నుకొని రాదా? స్వామి అట స్వామి, ఎంత అన్యాయం చేశారే, ఎన్ని గుండెలు ఈ స్వామికి అని ఆయనలో ఆగ్రహము రగిలినది. ఊరిలో ఎన్ని పనులను వ్యాపకములను నేను వదిలివేసి నా అర్జెంటు సమస్యల గురించి స్వామి యొక్క సలహాలను రక్షణను పొందగోరి ఇక్కడికి పరిగెత్తుకుని వచ్చియున్నాను. ఈ మహాప్రభువేమో నా పట్ల ఇంతటి ఉదాసీన భావమును చూపించుచున్నారే. సరే, స్వామి ఇలా పరాముఖము చూపించారే అని నేను కూడా అలాగే ప్రవర్తించగలనా ఏమి? నాతో స్వామికి ఏమవసరము? నన్ను వదిలివేసినా ఆ దేవుడికి నష్టమేమీ లేదాయే. కానీ స్వామిని వదిలివేస్తే నాకు వేరే గతి మోక్షమేమున్నది? అది తెలుసు కాబట్టి స్వామి నాతో ఇలా ఆడుకుంటున్నారు. సరే, నేను ఎలాగో అల్పజీవినే కదా, నా సమస్యలను ఉత్తరంలో వ్రాసుకుంటాను. ఆరున్నర గంటల లోపల స్వామి ఇంటర్వ్యూలను ముగించుకొని మరలా వెలుపలికి వచ్చినప్పుడు నా వద్దకు వస్తారేమో, వేచి చూస్తాను. అప్పటికీ సాయిరాజా అందకుండా గిరాకీ చేసుకుంటే ఇక్కడే ఉత్తరాన్ని పోస్ట్ చేసేసి ఊరికి బయలుదేరుతానంతే. ఒకటి రెండు మూడు నాలుగు అంటూ తన ప్రాబ్లం లిస్టును వ్రాశాడు శేషాద్రి. జోబులో నుండి కవర్ తీసి అందులో ఈ లిస్టును మడిచిపెట్టి పైన స్వామి అడ్రస్ను వ్రాశారు. పోస్టు బాక్సులో ఆ కవరును వేయుటకు వెళ్లారాయన. బాధతో హృదయం బరువెక్కింది. ప్రశాంతి నిలయం కాంపౌండ్లోనున్న పోస్ట్ బాక్స్ వద్దకు పోవచ్చున్న ఆయనతో, తన పరిస్థితి తలుచుకొని బాధ దుఃఖము కలిగినవి. తానెవరు? ఎన్నో బాధ్యతలు గల పదవులను వహించుచున్న ప్రముఖుడు. కానీ స్వామితో పోస్టు ద్వారా మాత్రమే వ్యవహారములు జరిపే పరిస్థితి తనకు వచ్చినదంటే అది ఎంత దుర్భరము! ఆవేదనతో ఆయన మనసు గిలగిలలాడినది. అలనాడు శ్రీ నందనార్ అంటే తమిళ దేశమున పుట్టిన గొప్ప శివభక్తుడనమాట, హరిజనుడు చిదంబరం చేరుకొని ఈ పవిత్ర స్థలమునకేతెంచిన నా పాపము తీరలేదా, నీ దర్శనం నాకు లభించదా అని కుమిలినట్లు పుట్టపర్తిలో దైవ సన్నిధికి చేరుకొనిన తర్వాత కూడా సన్నిధి చేతికందు దూరములో ఉన్న ఆ దైవం యొక్క మృదుమధుర వీక్షణములు తనపై ప్రసరించనను తానే విధముగా అస్పృశ్యుని వలె ఆపాత్రుని వలె దూరముగా త్రోసివేయబడనే అని ఆయన బాధపడిరి. శ్రీ నందనారు చిదంబరేశ్వరుని ఆలయమునకు దైవదర్శనము చేసుకొనుటకై రాగా ఆయన హరిజనుడగుటచే ఆలయములోనికి ప్రవేశించలేకపోయిరి. ఆలయ ద్వారమున నిలిచి దైవదర్శనము చేసుకొనుటకు ప్రయత్నించగా నందీశ్వరుని విగ్రహము అడ్డముగా నుండినదట. అప్పుడు ఆయన సెట్రు విలగి విల్లు పిల్లాయ్ సన్నిధానం మరైక్కుదాం, కొంత ప్రక్కకు జరిగి నిల్వవా నాయనా, సన్నిధి అగుపించుటేదు లేదని దాని భావం అని నందీశ్వరుని సంబోధించుచు పొగడగా నంది పక్కకు తొలగినదట. ఆయనకు చిదంబరనాథుని దర్శనం లభించిందట. నాతో ఎంతో ఆత్మీయంగా ప్రవర్తించే స్వామి నేడిలా నన్ను దూరముగా తొలగత్రోసి వేశారే, నేనేమి కొత్త తప్పులు చేశానని స్వామి ఈ శిక్షను నాకు విధించారో? ఇదివరలో నేను మోపెడు తప్పులు చేసినా భరించి నాపై కుప్పలు తెప్పలుగా కృపను వర్షించిన స్వామి నేడా మామూలును మరచారే. ఏమి, ఎందుకు స్వామి ఇలా చేశారు? అవునేమి, ఏమది, ఎందుకు? ఈ విధంగా పోస్టు బాక్సును చేరుకున్న ఉత్తరమును పోస్టు చేయుటకు ఆయనకు మనసొప్పలేదు. దరిదాపులలో కొత్తగా కట్టడ నిర్మాణం జరుగుచున్నందువలన ప్రక్కకు ఇసుక తిప్పలుండినవి. ఆ ఇసుకలో కూర్చున్నారు శేషాద్రి. అందమైన ప్రశాంతమైన సాయం సమయం. ప్రశాంతి మందిరం నుండి మధురమైన వీణాగానమును మోసుకొని వచ్చుచున్న పిల్ల తెమ్మరలు. మరికొంతసేపట్లో సాయి చంద్రుడు మందిరంలోనికి తెంచి సింహాసనంపై ఆసీనులై భజనగానమును వినెదరు. ఆరున్నర గంటలు అయిపోతుంది. తాను అనుభవించుచున్న దుష్టగడియలివి. ప్రశాంతమైన సాయంకాలమా? కాదిది. అశాంతిమయమైన సాయం సమయమిది. వీణాగానం యొక్క మాధుర్యమునాయన వీణులు గ్రహించలేదు. ఏమి చేయవలనో పాలుపోని పరిస్థితి. ఇసుకలో వేళ్లతో పిచ్చి గీతలు, మనసులో పిచ్చి తలంపులు. ప్రేమావతారియట పాటపాటకు ప్రతి భజనలోనూ ఈయనకు కితాబులిస్తూ భట్రాజు పొగడ్తలను గుప్పిస్తున్నారే వీరు. చీకట్లు ముసురుకొనసాగినవి. ఆయన మనసులో ముసిరిన చీకట్లు మరింత దట్టమైనవి. ఉత్తరమును పోస్ట్ చేసి వెళ్ళవలెనంతే. అంతేగా? అవునంతే, తప్పక బయలుదేరాలి. ఇక వేరు మార్గం లేనేలేదు. కానీ బయలుదేరే ముందు ఉత్తరమును పోస్టు చేయాలా అన్నదే ప్రశ్న అనుకుంటూ ఆయన లేవబోచుండగా స్వామిచే పంపబడిన ఒక వ్యక్తి వడివడిగా ఆయన వద్దకు వచ్చి ఆయనతో, స్వామి పిలుస్తున్నారు, రండి రండి అని ఆయనను త్వరపెట్టారు. అతి సామాన్యమైన సాధారణమైన ఆ నాలుగు పదములాయనను అమృతధారలలో ముంచెత్తినవి. అసలు జరిగినదేమి? తమ గదిలో నుండి భజనహాలు వైపు పోతూ వరండాలో ఒక వారగా ఒంటరిగా కూర్చుని ఉన్న శేషాద్రి గారి వైపు సాభిప్రాయముగా చూచారట స్వామి. కాని స్వామి నడిచి వచ్చుచున్న బాటకు వీపును త్రిప్పి కూర్చుని ఉన్న శేషాద్రికి, అంటే ప్రేమను కురిపించుటలో స్వామికి మనమంతా వెన్ను చూపి ఓడవలసిన వారమే కదా. స్వామి తన వైపు చూసిన చూపు గురించి తెలియనే తెలియదు. స్వామి ఇరువురు వాలంటీర్లను పిలిచి శేషాద్రిని ఇంటర్వ్యూ గదికి పిలుచుకుని రమ్మని చెప్పి తిరిగి తమ గదిలోనికి వెళ్ళిపోయారట. ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ పశ్చాత్తాపంతో కృంగిపోతూ శేషాద్రి ఇంటర్వ్యూ రూమును చేరుకొనగా అతడు తనని పిలుస్తూ స్వామి దగ్గరకు వచ్చారట. సాయి సంస్థలో ప్రముఖ సభ్యుడు, కార్యకర్త, వృత్తిరీత్యాను సొసైటీలోనూ ప్రముఖుడు, ఎన్నో వ్యాపకములు బాధ్యతలు కలిగి ఉన్న పెద్ద మనిషి శ్రీ శేషాద్రి గారు. స్వామి దివ్య నేత్రద్వయంలో ప్రకాశించుచున్న వాత్సల్య ప్రేమలు శ్రీవారి సుగంధ పరిమళ భరితమైన తాంబూల రాగరంజితమైన అధరములలో ధ్వనిగా ప్రతిధ్వనించి ఆసడు అను మూడు అద్భుతమైన అక్షరములుగా రూపొంది తమపై ముత్యాల చినుకులై జల్లు కురియగా పులకరించిపోయారు. చింత చచ్చినా పులుపు చావలేదింకా. ఎంత దుర్మార్గులీ స్వామి, తాము చేసేదంతా చేసేసి పైగా నన్ను మొద్దు అని పిలుస్తూ ఆ ఒక్క మాటలో తాను అపారమైన వాత్సల్యమును మూటగట్టి నా పైన పడవేసి తము నన్ను మరిపింపచేస్తున్నారే. నిజముగా నేను వెర్రిమొద్దునే, కాని ఇలాంటి అమృతవర్షమును ముత్యాల జల్లును అందుకొనుటకై ఈ మొద్దుతనమును వెర్రితనమును మరింతగా పెంచుకొని పరమ మొద్దుగా పరమ మూర్ఖుడుగా మారుటకు నేను రెడీ. ఆయనలో పొంగుచున్న తలపులివి.
పక్క నిలబడిన పర్తినాథుడు తాము పసివారుగా మారిపోయి శేషాద్రిని మరో పసివానిగా మార్చి, ఏది నీ చేతిని చాపు అన్నారు. తనలోని అణువణువు పులకించి పొగమంచు వలె కరిగిపోవుచున్న ఆయన భావనలో తన గుప్పిళ్లను తెరిచి స్వామికి చూపించారు ఆయన. శేషాద్రి యొక్క మృణ్మయమైన చేతులకు అంటిన మట్టిని, ఇసుకను దేవదేవుని చిన్మయ హస్తములు మృదువుగా తట్టి దులిపినవి. ఆ క్షణాన శేషాద్రిలో తాను స్వామి పట్ల అపచారం చేసిన భావన, పశ్చాత్తాపము అంతా ఆ ఇసుక రేణువుల వలనే వైదొలిగి మాయమైపోయినవి. నీవు పెద్ద దొరవి, నాలుగు గంటలకు వస్తావు. వెంటనే స్వామి నిన్ను చూసి తీరాలి. చూడకపోతే కోపం, రోషం. మట్టిని పిసికేది, ఇసుకలో గిలికేది స్వామి యొక్క ముద్దు ముద్దు మందలింపులో పసితనము చిందులు వేస్తున్న వాత్సల్యము నుండి ఉన్నది. స్వామి స్వరము మాత్రము మృదువుగానే ఉన్నను మట్టిని పిసికిన శేషాద్రి మనసు మాత్రము పలుకులు గట్టిగా పిసికేసినవి. స్వామి యొక్క మృదువైన స్పర్శ నుండి విముక్తి ఆ మనసుకు లేదు. చిక్కటి మెత్తటి బంకమట్టి వలె ఆ మనసు చుట్టూ స్వామి యొక్క వాత్సల్యపూరితమైన పలుకులు పూసుకొని ఉన్నవి. స్వామి దర్బారులో పిచ్చి మొద్దు, మట్టి బుర్ర. మట్టి బుర్రాను తెలుగు పదము తమిళంలోని కలిమన్ మూలై అను పదమునకు భావానువాదం. చాలా ఇవి చాలా గొప్ప బిరుదులు, టైటిల్స్. అవును మరి, హృదయ కవాటములను తెరిచి దైవప్రేమకు స్వాగతవచనములు పలుకవలసిన వేళలో బుద్ధికి అవసరమేమున్నది? కావున మొద్దుగా మట్టి బుర్రగా మారియే తీరాలి మరి. సుందరవదనారవిందము మరింత వికసించగా స్వామి శేషాద్రి జోబిలో చేయి పెట్టి ఉత్తరమును బయటికి లాగారు. పెద్దగా లెటర్ రాసేశాడు అని ముద్దుగా శేషాద్రి చెంపమీద తట్టి ఆ ఉత్తరమును చదివారు స్వామి. టకటకా అన్ని సమస్యలకు క్లుప్తముగా పరిష్కార మార్గములను సూచించారు. శేషాద్రి స్వంత విషయములకు, ఆఫీసులోని సమస్యలకు సున్నిహితముగా లౌకిక రీతిలో దివ్యమైన అనుగ్రహమును జోడించి సలహాల నొసగి చివరగా ఆయన కుటుంబ సభ్యుల గురించి, సమస్యల గురించి చర్చించదొడిగారు. నీకెందుకురా ఈ వర్రి? నీ భార్యను పెద్ద కుమారిని నా దగ్గరకు పంపించు, ఆమెతో నేను మాట్లాడతాను, నేను చూసుకుంటానని ధైర్యం చెప్పారు స్వామి. బిడ్డయై తల్లి అయి ఇప్పుడు స్వామిగా మారి రక్షణను అభయమును ఒసుగుచున్నారు. భక్తుని బరువును దింపి తమ భుజస్కంధములపైకి ఎక్కించుకొని భారవాహి అయి వ్యవహరించుచున్నారు. మరి యోగక్షేమం వహామ్యహం అని కంకణం ధరించిన దైవం కదా. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. సమస్త లోకాః సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.